Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ గ్రామ శివార్లోని రంగనాయక సాగర్లో యువతి మృతదేహం లభ్యమైంది. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతి చెందిన యువతి అశ్వినిగా గుర్తించారు. అయితే యువతి ప్రేమ వ్యవహారంలో విఫలం కావడంతో ఆత్మహత్యకు పాల్పడిందా లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయన్న కోణంలో సిద్దిపేట టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కాగా రెండు రోజుల క్రితం సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో తమ కుమార్తె కనిపించడం లేదని మృతురాలి కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. ఈ కేసు విషయంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో తమ కుమార్తె చనిపోయిందని ఆరోపిస్తూ మృతురాలి కుటుంబ సభ్యులు పిఎస్ ఎదుట ఆందోళన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అదే పదమూడు అదే తప్పిపోయిన రోజు పదమూడు తారీఖు సోమవారం నాడు సాయంత్రం ఆరేడు గంటలకు వచ్చినాము. ఆరేడు గంటలకు వచ్చి ఆమెకు కంప్లైంట్, ఆమెతో మా భార్యతో కంప్లైంట్ ఇప్పించేసినాము. కంప్లైంట్ ఇప్పించేసినాక ఏం చేసిరంటే, మేము రోజు పొద్దున వస్తున్నాం, రాత్రి వస్తున్నాం, పొద్దున వస్తున్నాం, రాత్రి వస్తున్నాం. ఈ నాలుగు రోజుల నుంచి వెళ్ళి మరి సిఐ సార్ కూడా కలవలేదు. ఒకసారి సార్ని కలిపారని చెప్పి అడిగినాం, బదిలాడినాం. వాళ్ళ మీద డౌట్ ఉంది సార్ అని చెప్పి వాళ్ళ పేరు మీద చెప్పినాం, వాళ్ళ గురించి అడిగినాం. నువ్వు రేపు రా, రా మా సాయంత్రం రా, మేము ఫోన్ ట్రాపింగ్ చేస్తున్నాం, అది ఫోన్ లిస్ట్ తీసుకొస్తున్నాం, తీసుకో తీసుకొస్తున్నాం, అది టైం పడుతుంది, హైదరాబాద్ నుంచి రావాలి, ఇంకా రాలేదు అని చెప్పి అంటే, సార్ మాకు సిఐ సార్ని ఒకసారి కలిపియండి సార్, కల్పిస్తే మేము ఒకసారి మాట్లాడుకుంటాం. మా బిడ్డ ఇట్లా వాళ్ళు మొత్తం వాళ్ళు ఆ మొత్తం మైండ్ డైవర్ట్ చేసేసి ఆమెను మొత్తం వాళ్ళ దిక్కు మలుపుకొని వాళ్ళు వస్తాడు చేసుకొని నా బిడ్డను వాళ్ళే చంపేసేది సార్ అని చెప్పి అడిగినా కానీ లేదు అని చెప్పి ఇవాళ మేము వచ్చేదాకా కూడా సిఐ సార్ కూడా ఇంతవరకు కూడా కలవలే. వాళ్ళు ఏం చేసారంటే సందర్భం మల్లేశం చేసిండంటే ఫోన్ చేసిండు నాకు, మన డ్యాములో వాళ్ళు ఒక పిల్ల తీసిర్రు, మరి ఆమె బుజ్జి మరి ఏ డ్రెస్ వేసుకొని పోయిందన్న అని చెప్పి అడిగితే ఇట్లా red colour T shirt blue pant వేసుకొని పోయింది. ఆమె ఆ డ్రెస్ మీద కూడా బయటకు వెళ్ళదు. అలాంటిది ఆమె ఎట్లా వెళ్ళింది కూడా ఇంతవరకు తెలియదు కూడా అట్లా చేసింది.
తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సుమారు ఐదు గంటలకు ఇరదిండ్ల రాజేశ్వరి అనే మహిళ తన కూతురైనటువంటి అశ్విని తప్పిపోయింది, ఆచూకీ లభించట్లేదని చెప్పేసి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఉమెన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేసి అదే రోజు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించనున్నది. దానికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతున్నది. ఈ క్రమంలో ఈ క్రమంలో నిన్న సాయంత్రం రంగనాయక్ సాగర్లో ఒక మహిళ మృతదేహం లభించింది. ఆ మహిళ మృతదేహాన్ని అక్కడి నుండి హాస్పిటల్ మార్చురీకి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఎంక్వైరీ ప్రకారం తెలిసింది ఏంటంటే, ఏదైతే ఈ మిస్ అయినటువంటి మహిళ ఉందో ఈమె అనే రంగనాయక్ సాగర్లో దొరికిన అమ్మాయి బాడీ శవం ఒకటే అని తెలిసింది. సో తల్లిదండ్రులు కొంత ఒక అబ్బాయి మీద వాళ్ళు ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు. తోరణాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద వీళ్ళు అంతకుముందు వీళ్ళకు సమ్ లవ్లో ఉన్నారని చెప్పేసి అతను కారణం అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు కొంత వాళ్ళ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి దర్యాప్తు కొనసాగిస్తాం. దర్యాప్తు అనంతరం తదుపరి చర్యలు కానీ తరుపతి ఫైనలైజ్ కానీ చేస్తాం కేసు.